హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VH pharma channel. Friends, ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది, కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది. సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, 7/10/2024 సోమవారం అనురాధ నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది. 7/10/2024 సోమవారం అనురాధ నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది. సో ఈరోజు వినయ్ కలర్స్ అదేవిధంగా లాసై కలర్ చూద్దాం. అనురాధ నక్షత్రంలో వినయ్ కలర్స్ అదేవిధంగా లాసై కలర్ చూద్దాం. ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే కాకి, కాకి, నెమలి. వినయ్ కలర్ చూసినట్లయితే కాకి, కాకి, నెమలి. సో ఫ్రెండ్స్, వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా లాసై కలర్ చూసినట్లయితే నెమలి, నల్ల మైల, కోడి. లాసై కలర్ చూసినట్లయితే నెమలి, నల్ల మైల, కోడి. సో ఫ్రెండ్స్, లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా అనురాధ నక్షత్రంలో వినయ్ కలర్స్ అదేవిధంగా లాసై కలర్స్ ఈ విధంగా నడుస్తున్నాయి. సో అలాగే మనకు రోజుకొచ్చి 5 జాములు అనేవి నడుస్తాయి. సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:26 వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:26 వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగలాసు. సో ఫ్రెండ్స్, మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగలాసు. సో ఫ్రెండ్స్, మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అలాగే మొదటి జాములో ముసుగు రంగు ఎంచుకునే రంగు చూసినట్లయితే కోడి రాజ్యం, పింగళ భోజనం, కాకి గమనం, నెమలి నిద్ర, డేగ లాస్ ఈ విధంగా ఉంది. కాబట్టి మనకి కోడి పింగళ కానీ కోడి కాకిలు కానీ, మనకి కాకులు కానీ పింగళాలు కానీ, కోడి చూపున్న కాకులు కానీ కోడి పింగళాలు కానీ మనం ముసుగు రంగు ఎంచుకోవచ్చు. సో నెమలి నిద్ర డేగ లాస్ ఉంది కాబట్టి నెమలల మీద కానీ నెమల డేగల మీద కానీ డేగల మీద కానీ మనం ఈ ముసుగు రంగుగా పెట్టుకోవచ్చు. సో 6 గంటల నుండి 8 గంటల 26 నిమిషాల వరకు. సో మొదటి జాము ఈ విధంగా నడుస్తుంది. రెండవ జాము చూసినట్లయితే ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. రెండవ జాము ఉదయం 8 గంటల 26 నిమిషాల నుండి 10 గంటల 48 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా రెండవ జాములు ముసుగు రంగు ఎంచుకునే రంగు చూసినట్లయితే కాకి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, కోడి నిద్ర, నెమలి లాసు ఈ విధంగా ఉంది. కాబట్టి మనకి కాకి డేగలను కానీ కాకులను కానీ పింగళాలను కానీ మనకి ముసుగు రంగు ఎంచుకోవచ్చు. రెండవ జాములో కాకులు కానీ డేగలు కానీ పింగళాలు కానీ మనం ముసుగు రంగు ఎంచుకోవచ్చు. సో కోడి నిద్ర నెమలి లాస్ ఉంది కాబట్టి కోడి నెమలల మీద కానీ నెమలల మీద కానీ మనం ఇవి ముసుగు రంగు ఎంచుకోవచ్చు. సో రెండవ జాము ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మూడవ జాము ఉదయం 10 గంటల 48 నిమిషాల నుండి మధ్యాహ్నం 1 గంట 12 నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు. సో ఫ్రెండ్స్, మూడవ జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా మూడవ జాములో ముసుగు రంగు ఎంచుకునే కలర్ చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి మనకి నెమలి పింగళాలు కానీ పింగళాలు కానీ డేగలు కానీ మనం ముసుగు రంగు ఎంచుకోవచ్చు మూడవ జాములో. సో కాకి నిద్ర, కోడి లాసు ఉంది కాబట్టి కాకుల మీద కానీ కోడి కాకుల మీద కానీ మనం పింగళాలు కానీ నెమలు కానీ నెమలి పింగళాలు కానీ డేగలు కానీ మనం ముసుగు రంగు ఎంచుకోవచ్చు. సో మూడవ జాము ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు ఈ జాము అనేది నడుస్తుంది. నాలుగవ జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో నాలుగవ జాములో ముసుగు రంగు ఎంచుకుంటే కలర్ చూసినట్లయితే డేగ రాజ్యం, కోడి భోజనం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు ఈ విధంగా ఉంది. కాబట్టి డేగలను కానీ కోడి డేగలను కానీ కోడి నెమలను కానీ మనం ముసుగు రంగుగా ఈ జాములు ఎంచుకోవచ్చు. 1:12 నుండి 3:36 వరకు డేగలలు కానీ కోడి డేగలు కానీ కోడి నెమలలు కానీ మనం ముసుగు రంగుగా ఈ జాములు ఎంచుకోవచ్చు. సో పింగళ నిద్ర కాకి లాసు ఉంది కాబట్టి పింగళాల మీద కానీ కాకి పింగళాల మీద కానీ కాకుల మీద కానీ మనం ముసుగు రంగు ఎంచుకోవచ్చు. సో నాలుగవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. ఐదవ జాము మధ్యాహ్నం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, ఐదవ జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, ఐదవ జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో ఫ్రెండ్స్, ఐదవ జాములో ముసుగు రంగు ఎంచుకుంటే కలర్ చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ రాశి ఈ విధంగా ఉంది కాబట్టి మనకి నెమలిలు కానీ, కాకి నెమలిలు కానీ, కోడి నెమలిలు కానీ, కాకులు కానీ మనకి ముసుగు రంగుగా ఈ జాములో పెట్టుకోవచ్చు. 3 గంటల 36 నిమిషాల నుండి 6 గంటల వరకు నెమలలు కానీ, కాకి నెమలలు కానీ, కోడి కాకులు కానీ, కోడి నెమలలు కానీ మనకి ఐదవ జాములో ముసుగు రంగు ఎంచుకోవచ్చు. సో డేగ నిద్ర, పింగళ లాస్ ఈ విధంగా ఉంది కాబట్టి డేగలలు కానీ పింగళాల మీద కానీ మనం ముసుగు రంగు ఎంచుకోవచ్చు. సో అలాగే ఐదవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము, ఐదవ జాము. జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి. అలాగే అనురాధ నక్షత్రంలో మనకు ముఖ్యమైన కలర్గా కాకులు కానీ కాకి నెమలలు కానీ కావాలి.